అందరికీ నమస్కారం. కథ దరి చేరిన హృదయాలు. చింతపల్లె దారిలో ఎర్రబస్సు వేగంగా వెళ్తూ ఉంది. కిటికీలో నుండి రివ్వున వీస్తున్న గాలిని ఆనందిస్తూ వెనక్కి పరిగెడుతున్న పచ్చని పొలాలను, రోడ్డు పక్కలో ఉన్న ఎత్తైన పెద్ద చెట్లను చూస్తూ ఊరు ఎంత దూరమో అనుకుంటూ రోడ్డు పక్కన ఉండే మైలురాళ్లకై కిటికీలో తల బయటపెట్టి చూడసాగాడు. ఎంతసేపు చూసినా ఒక్కటి కనబడలేదు. ఇహ లాభం లేదనుకుని వెనక్కి చేరగలబడి కళ్ళు మూసుకున్నాడు రాజశేఖర్. కొద్దిసేపటికి బస్సు పెద్దగా హారన్ కొడుతూ రోడ్డు పక్కన ఆగింది. సార్, మీరు దిగవలసిన ఊరు ఇదే అని అరిచాడు కండక్టర్ రాజశేఖర్ని చూసి. బస్సు తలుపు ఒక తన్ను తన్నితే గాని తెరుచుకోలేదు. అందులో నుండి దిగ్గానే బస్సు వెనకాల గాలితో వచ్చిన దుమ్ము రాజశేఖర్ని కమ్మేసింది. కళ్ళలో పడిన దుమ్ము రుమాలతో తుడుచుకుంటూ మళ్ళీ దుమ్ము రేపుతూ వెళ్తున్న బస్సును చూసి చూపు తిప్పి చింతపల్లె అనబడే ఆ ఊరిని పరికించాడు. చుట్టూ దట్టమైన అడవి, దూరంగా ఒకవైపు ఎత్తైన కొండలు, ఇంకొక వైపు చిన్న చెరువు, దానికి పక్కలోనే ఎత్తైన గుడి గోపురం కనబడుతూ ఉంది. దారి పక్కన ఆంధ్రా బ్యాంకు బోర్డు చూశాడు. ఈ మారుమూల ఇలాంటి చిన్న పల్లెటూళ్లలో కూడా బ్యాంకు ఉన్నప్పుడు మన దేశం అభివృద్ధి చెందలేదంటే ఎలా అని నవ్వుకున్నాడు. ఊరు వైపు నుండి ఒక పాత డొక్కు సైకిల్ తొక్కుకుంటూ వస్తున్న నడివయసు వ్యక్తిని ఆపి, స్వామి, ఇక్కడ బ్యాంకు మేనేజర్ చారి ఇల్లెక్కడా అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి సైకిల్ దిగి వెనక్కి చెయ్యెత్తి చూపిస్తూ, అలా ముందుకు వెళ్ళి ఆ పక్కకు తిరగగానే రెండో ఇల్లు, కరణంగారి ఇల్లు అని అడగండి, చూపిస్తారు బాబయ్య అని చెప్పి మళ్ళీ సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. అతను చెప్పిన దారి వెంబడి బాబాయ్ ఇల్లు వెతుక్కుంటూ నడవసాగాడు. రోడ్డు మీద ఎప్పుడో వేసిన తారంతా కొట్టుకుపోయి అంతా రాళ్లమయం అయిపోయింది. జాగ్రత్తగా నడుస్తూ కింద ఉన్న రాళ్లను తప్పించుకుంటూ నడుస్తున్నాడు. ఇంతలో వెనక నుండి ఒక అమ్మాయి అకస్మాత్తుగా సైకిల్ మీద గంట మోగించుకుంటూ చాలా వేగంగా వచ్చి రాజశేఖర్ని ఢీకొట్టినంత పనిచేసి పక్క నుండి అంతే వేగంగా ముందుకు వెళ్ళి, కాస్త పక్కగా నడవచ్చు కదా అని చాలా కోపంగా చూస్తూ పోయింది. ఆ చిన్న దారిలో ఇంకా పక్కకు ఎక్కడ నడవాలో అర్థం కాలేదు అతనికి. పోనీలే, రక్షించింది, ఇంకా నయం వెనక నుంచి కొట్టేసింది కాదు అనుకుని ముందుకు అడుగులు వేశాడు. పెద్ద వసారా ఉన్న ఇల్లు అది. పైన కూడా గదులు కనబడుతూ ఉన్నాయి. పెంకులతో వేసిన కప్పు పైన గదులు చుట్టూ విశాలమైన డాబా కనబడుతూ ఉంది. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ, ముందుగా ఎత్తైన ఇనుపగేటు కనిపిస్తూ ఉంది. లోపల ఒకవైపు ఆవులు గేదెలు కట్టేసి ఉన్నాయి. ఇంకోవైపు ఎండుగడ్డి, పచ్చిగడ్డి రాసులుగా వేసి ఉంది. గేటు పక్కలో పెద్ద బావి, దాని చుట్టూతా నీళ్లు నింపిన ఇత్తడి గంగాళాలు మెరుస్తూ ఉన్నాయి. ఆవరణ మొత్తం మామిడి, జామ, వేప చెట్లతో నిండిపోయి పచ్చగా ఉంది. ఇంటి గుమ్మం ముందు తడకలతో కట్టిన పందిరి, దాని కింద నవారు మంచం మీద చేరగిల పడుకుని ఉన్న 6 అడుగుల పెద్దాయన లేచి నుంచుని రాజశేఖర్ని చూసి, ఎవరు బాబు మీరు, ఎవరు కావాలి అని అడిగారు. బ్యాంకు మేనేజర్ చారి గారి ఇల్లు ఇక్కడే అని చెప్పారు, అదే వెతుకుతున్నాను అని చిరునవ్వుతూ అన్నాడు. ఆ పెద్దాయన మొహం విప్పారింది. ఇదే బాబు, లోపలికి రండి. వారి ఇంటి తలుపు అటువైపుగా ఉంది, కానీ పర్వాలేదు, మన ఇంట్లో నుంచి కూడా వెళ్ళొచ్చు అని లోనికి దారి చూపాడు. Thanks అండి అంటూ అతను చూపిన వైపు నుండి బాబాయ్ ఇంట్లోకి దారి తీశాడు రాజశేఖర్. పిన్ని అంటూ కేకేశాడు లోనికి అడుగు పెడుతూనే. ఒరే రాజు అంటూ ఆప్యాయంగా వచ్చి దగ్గరికి తీసుకుంది అరుణ. లోపలి గది వైపు చూస్తూ, ఏమండి మన రాజు వచ్చాడు, లోపల ఏం చేస్తున్నారు, రండి అని భర్తని పిలిచింది అరుణ. ఇదిగో వస్తున్నా అంటూ పంచె సరిచేసుకుంటూ బయటకు వచ్చి రాజశేఖరాన్ని చూసి, ఏరా రాజు, అన్నా వదిన బాగున్నారా, ముందుగా స్నానం చేసిరా అని భార్యను చూసి వాడికి ఒక కప్పు కాఫీ, నాకు అరకప్పు కాఫీ ఇచ్చే అర్జెంటుగా అని ఈజీ చైర్లో చేరగిల పడ్డాడు కృష్ణమాచారి. మరునాడు ఉదయం చారి, పిల్లలు, రాజు అందరూ కూర్చుని టిఫిన్ తింటూ ఉండగా పక్క ఇంటిలో నుండి అమ్మా కాలేజీకి వెళ్తున్నా అని గంభీరంగా పెద్ద అరుపు వినిపించింది. ఆ అరుపు విని ఒక క్షణం విస్తుపోయాడు రాజు. ఎవరు పిన్ని మగాళ్ళ అరుస్తుంది అని అడిగాడు. ఇంటి ఓనర్ పెద్ద కూతురు ఝాన్సీ, ఆ మాట తీరు అంతే అంది అరుణ పిన్ని అతి మామూలుగా. మరి అబ్బాయిలాగా ఆ గొంతేమిటి, ఆ అరుపులేంటి అన్నాడు నవ్వుతూ. వాళ్ళ నాన్నను చూసావుగా, ఆయనే కూతుర్ని అబ్బాయిలాగా పెంచాడు నవ్వుతూ అన్నాడు కృష్ణమాచారి. కృష్ణమాచారి ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఆ రోజంతా టీవీ చూస్తూ గడిపాడు రాజశేఖర్. అబ్బా పిన్ని, అప్పుడే సాయంకాలం అయింది, నేను అలా బయటికి వెళ్ళొస్తా అని చెప్పి ఆ పల్లెలో జనాలను చూస్తూ ఊరి పొలిమేరలోకి చేరుకున్నాడు. పొలాల్లో పనులు ముగించుకుని రైతులు కూలీలు వెనుతిరిగి వస్తూ ఉన్నారు. ఆ చిన్నని కాలిబాట వెంబడి గోవులు వస్తుంటే వాటి గోధూళి పైకి లేచి అస్తమిస్తున్న సూర్యుడి కిరణాలను కమ్మేస్తూ ఉంది. అలాగే ముందుకు నడుస్తూ అసుర సంధ్యావేళలో పచ్చని పొలాల గాలి పీలుస్తూ ముందువైపు వస్తున్న కాలేజీ అమ్మాయిల గుంపును చూసి పక్కకు జరిగి నడవసాగాడు. అంతలో వారి ముందు నుండి సైకిల్ నడుపుతూ రాజుని సీరియస్గా ఓరచూపుతో చూస్తూ పక్క నుండి దాటి వెళ్ళిపోతూ, అబ్బో మేనేజర్ కొడుకు కదూ అనుకుంది ఝాన్సీరాణి. కాస్త దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి ఆ అమ్మాయిని చూశాడు రాజు. సరిగ్గా అదే సమయానికి ఝాన్సీ కూడా వెనక్కి మరలి చూసింది. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. వెంటనే ఇద్దరు చటుక్కున తలలు తిప్పుకున్నారు. అబ్బా దొరికిపోయా అనుకున్నాడు రాజు. అనవసరంగా వెనక్కి చూసా అనుకుంది ఝాన్సీరాణి. ఆ రోజు రాత్రి భోజనాల సమయంలో రాజశేఖర్ అరుణతో కాలేజీ విషయాలు చెప్తూ ఆగి, పిన్ని ఇక్కడ కాలేజీ లేదా అని అడిగాడు. లేదురా, పక్కన 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊర్లో ఉంది. అందరూ అక్కడికే వెళ్ళి వస్తుంటారు. ఏ ఎందుకలా అడిగావు? అర్థం కాక రాజు వైపు చూసింది అరుణ. ఏం లేదు పిన్ని, సాయంత్రం కొందరు అమ్మాయిలు పక్క ఊరు నుండి వస్తూ కనిపించారు.
అందుకని సమాధానం చెప్పాడు. అలాగా, అదే మన రంగారావు గారి అమ్మాయి ఝాన్సీరాణి కూడా వెళ్ళి వస్తుంది. అదేరా సైకిల్ మీద వెళ్తూ పొద్దున అరుస్తూ ఉందే ఆ అమ్మాయే అని వివరించింది. ఓహో, పేరు ఝాన్సీరాణి, మనిషికి తగిన పేరే అని మనసులో అనుకున్నాడు రాజశేఖర్. అత్తయ్య అంటూ లోనికి రాబోయి రాజశేఖర్ని చూసి ఆగిపోయింది ఝాన్సీ. ఒత్తుగా కాటుక దిద్దిన ఝాన్సీ కళ్ళను చూసి, రండి లోపల ఉంది పిన్ని అన్నాడు. ఏమీ సమాధానం చెప్పకుండా సరసరా వంటింట్లోకి వెళ్ళిపోయింది ఝాన్సీ. అంతలో ఝాన్సీ వాళ్ళ అమ్మగారు సుగుణ లోనికి వచ్చి రాజును చూసి, ఏం పేరు బాబు మీది, అమ్మా నాన్న ఎక్కడ ఉండటం అని కుశల ప్రశ్నలు వేసింది. చెప్పసాగాడు రాజు. రాజు చెప్తున్న విషయాలన్నింటినీ ఆసక్తిగా వినసాగింది ఝాన్సీరాణి. ఏం చదువుతున్నారు అత్తయ్య మీ అబ్బాయి అని అడిగింది ఝాన్సీ. డిగ్రీ అయిపోయింది, ఎంఎస్సికి వెళ్తాడు. కాలేజీ ఫస్ట్, డిస్టింక్షన్ పాస్ అయ్యాడు. చాలా మంచివాడు. నేనంటే బాగా అభిమానం, ప్రేమ అంది అరుణ ప్రేమ తొణికిసలాడుతున్న స్వరంతో. అలాగా అత్తయ్య అని తల ఊపింది ఝాన్సీ. చిన్నప్పటి నుండి వాడికి చాలా పట్టుదల, బంధువులంటే ప్రేమ. సెలవులు వచ్చాయంటే చాలు మా దగ్గరికి పరిగెత్తుకు వస్తాడు అంది కాస్త గర్వంగా. సరే మళ్ళీ కాసేపట్లో వస్తా అత్తయ్య అంటూ వెళ్తూ సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ ఉన్న రాజశేఖర్ వైపు ఒకసారి చూసింది. తన్ను చూస్తున్న విషయం గమనించి అసలు ఝాన్సీ వైపు కళ్ళు తిప్పకుండా ఉండటానికి చాలా కష్టపడవలసి వచ్చింది రాజశేఖరానికి. పెద్ద కళ్ళు, పైగా వాటికి నిండుగా కాటుక, చూపులు చాలా తీక్షణం. ఏదో తెలియని అందం, ఆకర్షణ రెండూ ఉన్నాయి ఈ పిల్లలో అనుకున్నాడు. అలా తన్ను గమనించకుండా కూర్చుని ఉండటం ఝాన్సీకి అస్సలు ఏమాత్రం నచ్చలేదు. మరుసటి సాయంకాలం సంధ్యా సమయంలో హాల్లో కూర్చుని టీవీలో పాటలు చూస్తున్నాడు రాజశేఖర్. ఆ సమయంలో రెండు పెద్ద టెక్స్ట్ బుక్స్ తీసుకుని ఝాన్సీ చెల్లెలు కాంతి వచ్చి, రాజు నాకు ఫిజిక్స్లో ఇది అర్థం కావట్లేదు, చెప్తావా అని పుస్తకంలో ఒక పాఠం చూపించింది. సరే చెప్తాను కాంతి, కానీ నువ్వు నాకంటే చాలా చిన్నదానివి, అంటే దాదాపుగా 6 సంవత్సరాలు చిన్న కదా, పెద్దవారిని బహువచనంతో సంబోధించాలి, ఓకే అన్నాడు నవ్వుతూ. సరేనండి అంది మొహం చిన్నబుచ్చుకుని. పుస్తకం తీసి చెప్పడం మొదలుపెట్టాడు. దాదాపుగా 2 గంటలు అలాగే గడిచిపోయాయి. పక్క వరండాల నుండి అన్నీ వింటూ అతనికున్న పరిజ్ఞానానికి వివరించే పద్ధతిని చూసి అబ్బో బాగా తెలివైనవాడే అనుకుంది ఝాన్సీ. ఇలా ఉంటే కష్టం, బాగా కృషి చేయాలి కాంతి అనునయంగా చెప్పాడు రాజశేఖర్. సరేనండి అని పుస్తకాలు సర్దుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది కాంతి. ఇంతలో కరెంటు పోయి ఇల్లంతా చీకటి అలుముకుని ఏమీ కనబడలేదు రాజుకి. లేచి మెల్లగా టార్చ్ లైట్ తీసుకుని క్యాండిల్స్ కొరకు వెతికాడు. అవి దొరకలేదు. కానీ లాంతర్ కనబడింది. దాన్ని తీసుకొచ్చి హాల్లో పెట్టి దాని గ్లాస్ పైకి లేపి అంటించడానికి ప్రయత్నించసాగాడు. కానీ అది అంటుకోవడం లేదు. ఎదురుగా ఉన్న తన ఇంటి వరండాలో నుండి ఇదంతా గమనిస్తున్న ఝాన్సీ చకచకా నడుచుకుంటూ రాజశేఖర్ దగ్గరకు వచ్చి నిలబడింది. తల వంచి దీపాన్ని సరిచేస్తూ ఉన్న రాజశేఖర్ తల ఎత్తి ఝాన్సీని చూసి ఆశ్చర్యంతో పక్కకు జరిగాడు.
లాంతర్ పక్కన కూర్చుని ఒడుపుగా దాన్ని సరిచేసి అగ్గిపుల్లతో వెలిగించి సరిచేసి చటుక్కున లేచి లాంతరు పట్టుకెళ్ళి ఎదురుగా ఉన్న టేబుల్ పైన పెట్టింది ఝాన్సీ. కాస్త తమాయించుకున్న రాజశేఖర్ అప్పుడు లేచి నిలబడి thank you రాణిగారు అన్నాడు. సన్నని దీపపు వెలుతుర్లో పెద్దగా విప్పారిన కాటుక కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళ అందాన్ని చూస్తుంటే ఏదో తెలియని తీయని భావం కదిలింది రాజశేఖర్ మనసులో. నా పేరు ఝాన్సీ అంది స్నేహపూర్వకంగా, ఎటువంటి భావాన్ని కనబడనీయకుండా జాగ్రత్త పడుతూ. అరెరే అలాగా, రాణి అనుకున్నాను, క్షమించండి అన్నాడు మర్యాదపూర్వక చిరునవ్వుతో, మనసును అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ. పర్వాలేదండి, ఎన్ని రోజులుంటారో అంది. ఈ ప్రశ్నతో కంగుతిన్నాడు రాజశేఖర్. అది చూసి మరేమీ లేదు, నాకు కూడా కాస్త ఫిజిక్స్ చెప్తారేమో అని అడిగాను అంది ఝాన్సీ ఈసారి కాస్త చిరునవ్వుతో. నవ్వితే మంచి ఆకర్షణ ఉంది అమ్మాయిలో అనుకుంటూ, రండి, రోజంతా ఖాళీనే కదా, సాయంకాలం అయితే బెటర్ చెప్పాడు. సాయంకాలం నాకు స్పోర్ట్స్ ట్రైనింగ్ ఉంటుంది, మరి 7 గంటలకు మీకు వీలవుతుందా? స్పోర్ట్స్ ట్రైనింగ్ అంటే? అడిగాడు. కబడ్డీ, వాలీబాల్. నేను జిల్లాలో ఫస్ట్ అంది కాస్త గంభీరంగా. Very nice. నేను స్ప్రింట్స్ అంటే పరుగు పందెంలో స్టేట్ రన్నర్ని అని చెప్పి ఆపాడు రాజశేఖర్. గోడకు ఒరిగి ఒక కాలు వెనక్కి మడిచి, ఎంఎస్సీ ఎక్కడ చేస్తారు ఇంతకీ? ఆసక్తిగా ప్రశ్నించింది. లాంతరు వెలుగులో అలా అజంతా శిల్పంలాగా నిలబడ్డ ఝాన్సీని చూసి అందంగా ఉంది అనుకున్నాడు మనసులో. యూనివర్సిటీలో సీటు వచ్చింది, అక్కడే హాస్టల్లో ఉంటాను ఏదో ఆలోచిస్తూ చెప్పాడు. ఇంతలో కరెంటు వచ్చి లైట్లు వెలిగాయి. అన్నయ్య అంటూ ఇంట్లోకి రాజశేఖర్ తమ్ముడు చెల్లెలు పరిగెత్తుకొచ్చారు. అరుణ లోనికి వస్తూ, అదేమిటి ఝాన్సీ నిలబడే మాట్లాడుతున్నావు, కూర్చో, మీ ఇల్లే కదా అంది నవ్వుతూ. పర్వాలేదు అత్తయ్య, ఇప్పుడే వచ్చాను, వెళ్తాను మరి అంటూ తన ఇంటి వైపు అడుగులు వేసింది ఝాన్సీ. ఝాన్సీ వెళ్ళిపోయిన తర్వాత రాజశేఖర్ వైపు చూసి, అమ్మాయి అలా కాస్త మొరటగా కనిపిస్తుంది గాని మనసు మంచిదే, అయితే అన్నయ్యలు కాస్త రౌడీ మనుషులరా రాజా, కాస్త జాగ్రత్తగా ఉండాలి అంది స్వరంలో చిన్నపాటి హెచ్చరికతో. ఈరోజు సెలవే కదా, అందరం కలిసి ఓనర్ పొలానికి వెళ్దాం, అక్కడే వంట చేసుకుంటే ఇంకా బావుంటుంది అంది అరుణా పిన్ని రాజశేఖర్ని ఉద్దేశించి. సరే పిన్ని, అక్కడ వంట ఏర్పాట్లు అవి ఎలా? ప్రశ్నించాడు రాజశేఖర్. ఆ ఏర్పాట్లు అవన్నీ మీ బాబాయ్ చేస్తారు, ఆఫీస్ నుండి పనివాళ్లు వస్తారు, వాటికేమీ కష్టం లేదు, నువ్వు సరేనంటే ఒక మారు ఓనర్కి చెప్తే సరిపోతుంది అని రాజశేఖర్ వైపు చూసింది. అంగీకారంగా తల ఊపాడు రాజశేఖర్. ఏమండి, మీరు వెళ్ళి రంగారావు గారికి చెప్పండి అంది అరుణ భర్తను ఉద్దేశించి. కాసేపటికి కృష్ణమాచారి తిరిగి వచ్చి, ఏమోయ్ ఇటు విను, వాళ్ళు కూడా వస్తానంటున్నారు అన్నాడు అరుణను చూసి. మంచిదే, ఇంకో గంటలో బయలుదేరదాం అంది. ఇంటి గేటు ముందు జీపులో కుటుంబం అంతా కూర్చున్నారు. ఇంకా స్థలం ఉంది. ఝాన్సీ, ఎవరైనా రండి అంది అరుణ ఝాన్సీని చూసి. ఝాన్సీ వస్తుందని అనుకుంటూ అటువైపుగా చూడసాగాడు రాజశేఖర్.
కానీ కాంతిని చూసి నువ్వెళ్ళు జీపులోకి అంది ఝాన్సీ. మరయితే మీరు? అడిగాడు ఝాన్సీని ఉద్దేశించి రాజశేఖర్. నేనా? నేను రాను అంది పెద్ద కళ్లతో రాజశేఖర్ని సీరియస్గా చూసి. ఏమిటో ఈ అమ్మాయి అగమ్య గోచరం అనుకుని జీప్ ఎక్కి కూర్చున్నాడు రాజశేఖర్. రంగారావు కుటుంబం అందరూ ఎడ్లబండిలో కూర్చున్నారు. జీప్ స్టార్ట్ అయింది. వెనక్కు చూశాడు రాజశేఖర్. ఝాన్సీ గేటు బయట నిలబడి రాజశేఖర్ వైపు చూస్తూ నిలబడి ఉంది. గతుకుల మట్టి రోడ్డు మూలాన జీప్, ఎడ్లబండి రెండూ కూడా మెల్లగా వెళ్ళసాగాయి. దారికి ఇరువైపులా ఉన్న పచ్చని పొలాల మీదుగా చల్లని గాలి వీస్తూ ఉంది. అక్కడక్కడ రైతులు పొలంలో మందులు పిచికారీ చేస్తున్నారు. కాస్త దూరంగా ఎడమవైపు ఉన్న చిన్న కాలిబాట మీదుగా వేగంగా సైకిల్ తొక్కుతూ వస్తున్న ఝాన్సీని చూశాడు రాజశేఖర్. చిన్నగా చిరునవ్వు వెలిసింది రాజశేఖర్ మొహంలో. రంగారావు గారి తోటలో మామిడి చెట్ల కింద నులక మంచాలు వేసి ఉంచారు. మరికొద్ది దూరంలో ఒక పక్కగా ఈత చాపలు పరిచి ఉన్నాయి. మరో పక్కన పెద్ద కట్టెలతో పొయ్యిలు పెట్టి కొందరు పనివాళ్లు వంట పనులు మొదలుపెట్టారు. ఒక చెట్టుకు కొబ్బరి తాళ్లతో పొడవాటి ఊయళ్ళు కట్టి ఉన్నాయి. తోటకు మరొక వైపు ఖాళీ ప్రదేశంలో వాలీబాల్ కోర్ట్ కూడా ఉండటం గమనించాడు రాజశేఖర్. బాబాయ్ ఒక కుర్చీలో కూర్చుని న్యూస్ పేపర్ చదవటం మొదలుపెట్టాడు. కాసేపటికి రంగారావు వచ్చి అరుణ ముందు కూర్చుని, అవునమ్మా చెల్లెమ్మ, ఇంతకు మీ అబ్బాయి ఏం చేస్తున్నట్లు అని మాటలు కలిపాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కుటుంబ విషయాలు మాట్లాడుతూ ఉండిపోయారు. ఝాన్సీ మాత్రం వీరున్న వైపు రాకుండా తోటలో ఉండే పనివాళ్లను అజమాయిషీ చేస్తూ కనిపించింది. ఝాన్సీ చెల్లెలు కాంతి వచ్చి రాజశేఖర్తో తన స్కూల్ విశేషాలు ఆగకుండా చెప్పడం మొదలెట్టింది. వాటికి ఊ కొడుతూ తన ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల గురించి ఆలోచించసాగాడు. అంతలో పాము పాము అంటూ అరిచారు కొందరు పిల్లలు. అప్పుడే అటుగా వస్తున్న ఝాన్సీ అది చూసి, మీరంతా కాస్త దూరంగా వెళ్ళండి, అది తన దారిలో తాను వెళ్ళిపోతుంది అంది ఎటువంటి కంగారు లేకుండా. అది త్రాచుపాములాగా ఉంది, పట్టడం చంపడం చేయరా? కుతూహలంగా ప్రశ్నించాడు రాజశేఖర్. రంగారావు లేచి నిలబడి, లేదు బాబూ, ఎన్నని చంపుతాము, అవి ఉండే ప్రదేశాలే ఇవి. అవేమీ మన వెంటపడి వేటాడి చంపవు. వాటికి దూరంగా ఉంటే చాలు. పొరపాటున కాలు చెయ్యి వాటి దగ్గరకు వెళ్ళకూడదంతే. పంటలను నాశనం చేసే ఎలుకలను అవి పట్టుకుంటాయి. అవి మాకు మేలు చేసినట్టే అని నవ్వాడు. అంతలో ఆ పాము కనబడకుండా వెళ్ళిపోయింది. అందరూ వంట పనిలో మునిగిపోయారు. ఝాన్సీ వెళ్ళి అన్నయ్యలతో అక్కడున్న అబ్బాయిలతో సమానంగా ఊయల ఎక్కి చాలా వేగంగా పై పైకి ఊగసాగింది. అది చూసి ఈవిడ లేడీ జేమ్స్ బాండ్ అనుకున్నాడు రాజశేఖర్. అలాగే నులక మంచంపై పడుకుని నెలలో 10 రోజులు అర్ధాకలితో పడుకునే తన కుటుంబం గురించి ఆలోచించసాగాడు. కొద్దిసేపటికి వాలీబాల్ ఆడదామా అని పిలిచింది ఝాన్సీ. ఎవరూ సమాధానం చెప్పలేదు. మంచం పైనుండి లేచి ఝాన్సీని చూసి నేను రెడీ అన్నట్లుగా సైగ చేసి అటువైపుగా నడిచాడు రాజశేఖర్. జిల్లా మొత్తం వాలీబాల్ మొదటి స్థానం టీంలో ఉన్న తనతో ఇతను ఏం ఆడతాళ్లే అనుకుంటూ మొదలుపెట్టింది ఝాన్సీ. కానీ కాసేపట్లోనే అనుకున్నంత ఆషామాషీ కాదని, అతను కూడా మంచి వాలీబాల్ ఆటగాడు అని అర్థమైంది.
చాలా సులువుగా ఎక్కడా అలసట లేకుండా ఆడ్డం చూసి విస్మయానికి గురయింది. ఒక గంటలో దాదాపుగా ఓడిపోయినంత పనైంది ఝాన్సీకి. ఆఖర్న రాజశేఖర్ ఓడిపోయినప్పటికీ అతను కావాలనే గేమ్ వదిలేసినట్లుగా అనుమానం వచ్చింది ఝాన్సీకి. అంత బాగా ఆడుతున్నవాడు ఆఖర్న ఎందుకలా గేమ్ వదిలేశాడు అని చాలాసేపు ఆలోచించింది. వంటయింది, అందరూ రండి అంటూ ఝాన్సీ అమ్మగారు పిలిచిన పిలుపు వినబడి ఆట చాలించారు. మధ్యాహ్న భోజనాల తర్వాత అందరూ రకరకాల ఆటలు ఆడుతున్నప్పటికీ ఝాన్సీ మాత్రం పనివాళ్లతో కలిసి తోట పనిలో మునిగిపోయింది. ఝాన్సీ రాలేదు కానీ అన్నయ్యలు పనివాళ్లతో కలిసి రాజశేఖర్ కబడ్డీ ఆడాడు. సాయంకాలం అందరూ కాఫీలు త్రాగి తిరుగు ప్రయాణం కొనసాగించారు. ఈసారి రాజశేఖర్ వెళ్ళి ఎడ్లబండి ఎక్కాడు. అది గమనించిన ఝాన్సీ తాను సీరియస్గా వెళ్ళి అరుణను చూసి, అత్తయ్య నేను జీప్లో వస్తా అని జీప్లో కూర్చుని రాజశేఖర్ని చూసి నవ్వింది. ఝాన్సీ కేసి కాసేపు చూసి, అయితే నేను మీ సైకిల్పై వస్తానండి అని బండి దిగి సైకిల్ చేతిలోకి తీసుకున్నాడు రాజశేఖర్. అది మీ ఇష్టం అంది రాజశేఖర్ కళ్ళల్లోకి కళ్ళార్పకుండా సూటిగా చూస్తూ. అయితే నేను కూడా సైకిల్ మీద వస్తా అంటూ వచ్చింది ఝాన్సీ చెల్లెలు కాంతి. పదమ్మా మనిద్దరం సైకిల్ మీద వెళ్దాం అంటూ కాంతిని ముందు కూర్చోబెట్టుకుని సైకిల్ ముందుకు ఉరికించాడు రాజశేఖర్.